అపోస్తులు పుట్టాలి, ప్రవక్తలు పుట్టాలి పరిచర్య ద్వారా. ఏ చదువు రాదు, నాకు ఏమీ రాదు అనుకున్న వారితోనే దేవుడు గొప్ప సువార్త చేయించాడండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నేనేమి చదువుకోలేదు అన్న వారితోనే దేవుడు గొప్ప సేవ జరిగిస్తాడు. మరి నిజముగా ఇంతవరకు బిడ్డలు నేను నా మనసులో ఏదైతే చెప్పాలి అనుకున్నానో అదే వాక్యం బిడ్డలు ఇద్దరు కూడా చెప్పారు. మరి దేవుని నడిపింపు. మరి ఇక్కడ డాడీ ఏం చెప్తారో ఆదివారం అదే వాక్యము రాజమండ్రిలో థామస్ డాడీ కూడా అదే వాక్యం సేమ్ డిటి దిగిపోద్దండి. ఈ బుధవారం ఏం చెప్పారో మరలా మన మంగళవారం మేము వెళ్ళేటప్పటికి అదే వాక్యం అక్కడ డాడీ చెప్తారు. ఎందుకంటే ఏ అభిషేకంలో మనం నడుస్తున్నాం అదే అభిషేకము మనందరి మీద పనిచేస్తుందండి. అయితే చూడండి, యోసేపు చరిత్ర బిడ్డలు చెప్పారు, వారి జీవితాలు కోసం, యోసేపు జీవితం కోసం చెప్పారు. అయితే యోసేపు యొక్క చివరి దశ మనం చూసినప్పుడు చూడండి, ఆదికాండం 49వ అధ్యాయంలోని చూడండి, దేవుడు ఏం చెప్తున్నాడంటే, యాకోబు ఆదికాండం 49వ అధ్యాయం మొదటి నుంచి చదివితే,
యాకోబు తన కుమారులను పిలిపించి ఇట్లనెను, మీరు కూడి రండి, అంత్యదినములలో మీకు సంభవింపబోవు సంగతులను మీకు తెలియజేసేదను.
యాకోబు తన కుమారులను పిలిపించి ఇట్లనెను, మీరు కూడి రండి, అంత్య దినములలో మీకు సంభవింపబోవు సంగతులను తెలియజేసేదని అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
అయితే అంత్య దినముల్లో సంభవింపబోవు సంగతులు తెలియజేస్తాను మీకు అని 12 మంది కుమారులను పిలిపించి ఒక్కొక్కరి జీవితం ఎలా ఉంటుందని ఆ అధ్యాయం అంతా చదివితే, ఇంటికి వెళ్ళి చదివితే ఒక్కొక్కరి జీవితం ఎలా ఉంటుంది, ఎలా ఆశీర్వదించబడతారు, ఎలా దీవించబడతారు, ఎలాగ వాళ్ళ జీవితాలు ఎలా ఉంటాయి అని వాళ్ళ జీవితాల కోసం మరి యోసేపు మరి యాకోబు గారు చెప్పడం మరి అవసాన దశలో దీవించడం జరిగిందండి. అదే అధ్యాయంలో 22వ వచనం చదవండి.
యోసేపు ఫలించెడి కొమ్మ,
యోసేపు ఫలించడి కొమ్మ,
ఊట యొద్ద ఫలించెడి కొమ్మ, ఫలించెడి దాని రెమ్మలు గోడ మీదకెక్కి వ్యాపించును.
ఊట యొద్ద ఫలించడి కొమ్మ వ్యాపించును. చూడండి, ఏమని చెప్పారండి యోసేపు. మరి అంత ఆ పైనుంచి చదువుకుంటూ వస్తే వాళ్ళ ఈ జీవితాలన్నీ కూడా శాపంతో దోషాలతోటి నిండిపోయి ఉంటాయి. కానీ యోసేపు దగ్గరికి వచ్చేటప్పటికి ఏమన్నాడంటే, యోసేపు ఫలించడు కొమ్మ అన్నాడండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
యోసేపు అంట మళ్ళా ఒక్క కాలంలోనే సీజన్లోనే ఫలించే కొమ్మ కాదు, చెట్టు కాదు, నిత్యము ఊట యొద్ద నివసించే ఫలించడి కొమ్మ అంటండి.
ఊట యొద్ద ఫలించెడి కొమ్మ.
ఊట యొద్ద నివసించే చెట్టు ఎప్పుడు ఫలిస్తూనే ఉంటుందండి. ఇదిగో మన ములగ చెట్టు మరి మామయ్య గారు వేసారండి, అది ఎప్పుడు కూడా అది వేసిన కాడి నుంచి కాళ్ళు ఎప్పుడు కాళ్ళు కాస్తానే ఉంటుంది. కానీ ఒక చెట్టు సీజన్లోనే కాస్తుంది, కానీ అది ఎప్పుడు కాస్తానే ఉంటుంది. ఎందుకంటే మన ఏసీ నీరు వెళ్ళిపోతూ ఉంటుంది దానికి నిత్యముని.
అలాగా మరి ఫలించడి కొమ్మగా, ఊట యొద్ద నిలిచెడి కొమ్మగా దేవుడు యోసేపును చేశాడంట. చివరికి చూడండి ఏమన్నాడు చివర?
దాని రెమ్మలు గోడ మీదకి ఎక్కి వ్యాపించును.
వ్యాపించును. దేవుని స్తోత్రం, హల్లెలూయా. గోడ అంటే ఒక అన్నలే గోడగా కట్టేశారు. తర్వాత ఫరో గోడగా కట్టేశాడు. పోతీఫరు భార్య గోడ కట్టేసింది. అయినా మరి మన పాదు వేస్తాము, సిక్కుడు పాదు అయినా బీరపాదు అయినా ఏదైనా వేసినప్పుడు దానికి ఒక కంప వేస్తాము. ఆ కంప కాకుండా మా పక్కన ఎవరిదన్నా ప్రహారీ గోడ అంటే ఆ గోడ కూడా దాటేసి వెళ్ళిపోయి వాళ్ళ దొడ్లు కూడా కాసేస్తుందండి. ఇది ఈ దొడ్డు ఈ పక్కనే బిల్డింగ్ కట్టక ముందర పాడుబడి ఉంటే అక్కడ మొలిసిన పాదు మన దొడ్లోకి వచ్చేసిందండి. పొట్లకాయ పాదు మొత్తం మన దొడ్డంతా అలివేసి దాని మొదలు ఎక్కడుంది? అక్కడ ఉంది. గోడ దాటి వచ్చేసి ఇక్కడ పొట్లకాయలు కాసేసింది. మొత్తం మన పెరడంతా పొట్లకాయలు కాసేసింది అది. అలాగనే మరి దేవుడు కూడా చూడండి, యోసేపుకి అనేక గోడలు అడ్డొచ్చేసినాయి, కానీ గోడలు ఏ గోడ ఆపు చేయలేకపోయింది. గోడ దాటి ఫలించేసేలా చేశాడు దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏ శత్రువు వచ్చి, ఏ శత్రువు అయినా, ఏ అప్పు అయినా, ఏ రుణబంధకమైనా, ఏ పెను తుఫాను గోడలు అపవాదాలు కట్టినా ఆ గోడ దాటి ఫలించేసేలా దేవుడు చేస్తాడండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరి అంత యోసేపు కన్నా ముందు పుట్టిన 11 మంది ఉన్నారు. మరి 10 మంది ఉన్నారు. 11 యోసేపు, 12 బెన్యామీను. అయితే మరి 12 మంది అందరూ కూడా 11 మంది కూడా అక్కడ ఐగుప్తు దేశంలో చనిపోయారు. కానీ మరి చూడండి ఏమంటాడో 50వ అధ్యాయంలో 25వ వచనంలో చూడండి ఏమంటాడు యోసేపు, ఏమంటాడు? అంచె దశ కోసం తెలుసుకుందాం యోసేపుని.
దేవుడు నిశ్చయముగా మిమ్మును
దేవుడు నిశ్చయముగా మిమ్మలను చూడవచ్చును,
చూడవచ్చును, అప్పుడు మీరు నా ఎముకలను ఇక్కడ నుండి తీసుకుని పోవలెనని చెప్పి
అప్పుడు నా ఎముకలను ఎక్కడ నుండి తీసుకుని పోవాలి నేను చూడండి అని చెప్పి
ఇశ్రాయేలు కుమారుల చేత ప్రమాణం చేయ.
ఇశ్రాయేలు కుమారుల చేత ప్రమాణము చేయించుకున్న. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అప్పుడు వాళ్ళు సుగంధ ద్రవ్యాలతో ఏం చేశారండి?
శవమును సిద్ధపరిచి ఐగుప్తు దేశమందు ఒక పెట్టెలో ఉంచి.
సిద్ధపరిచి ఒక పెట్టెలో ఉంచిరి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరి యోసేపుని ఫలించడు కొమ్మగా చేసి రెమ్మలు మరి గోడ దాటి అంటే ఎక్కడికి వెళ్ళిపోయాడు? కనాను దేశం నుంచి ఐగుప్తు దేశానికి ప్రధానమంత్రి అయిపోయి గోడ దాటి ఇతర దేశాలు, అలాగే మన పరిచర్య కూడా ఇతర దేశాలు వెళ్ళిపోతుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు దేవుడు ఈ సంవత్సరంలో హైదరాబాద్ పరిచర్య ఇచ్చాడు. ఎన్నో సంవత్సరాల నుంచి బిడ్డలు రమ్మంటున్నారు, కానీ డాడీ ఖాళీ లేక వెళ్ళట్లేదు. కానీ ప్రతి నెల మరి ఈ నెలతో 2 నెలలు వెళ్ళారు, మళ్ళీ రేపు వచ్చే నెలతో 3వ నెలలో అడుగు పెట్టబోతున్నాం. దేవుడు హైదరాబాద్ పరిచర్య ఇచ్చాడు. అయితే ముందు మారుమూల ప్రాంతాల్లో పరిచర్య ఇచ్చాడు, తర్వాత పల్లెటూరు పరిచర్య ఇచ్చాడు, తర్వాత సిటీ పరిచర్య ఇచ్చారు, తర్వాత ఇప్పుడు ఎక్కడండి పట్టణాల పరిచర్య ఇచ్చాడు.
దేశ విదేశాలు,
మరలా దేవుడు దేశ విదేశాల పరిచర్య, ఈ దేశము ఈ గోడ దాటి పై వెళ్ళిపోయే పరిచర్య ఇస్తాడు మనకు.
విదేశాలు.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. అయితే యోసేపు చూడండి ఏమంటున్నాడంటే, నా ఎముకలను ఇక్కడ నుంచి, ఎందుకంటే నా ఎముకలు కూడా నేనే విలువైన వాడిని, కానీ నా ఎముకలు కూడా విలువైనవే. నేను చనిపోయినా కానీ నా ఎముకలు కూడా విలువైనవే. ఎముకలు ఇక్కడ పెట్టొద్దు, దేవుడు నిశ్చయముగా మిమ్మల్ని దర్శిస్తాడు. మిమ్మల్ని దర్శించినప్పుడు ఈ ఐగుప్తు దేశం నుంచి మీరు బయలుదేరి వెళ్తారు. వెళ్ళినప్పుడు నా ఎముకలు అక్కడ మోసుకుని వెళ్ళిపోండి అన్నాడు. దేవుని స్తోత్రం. మరి మోసుకుని వెళ్ళారా, దానికి ఆధారం ఉందా అంటే యెహోషువ గ్రంథం 24:32 వచనం చదవండి. యెహోషువ గ్రంథము 24:32 వచనం అండి.
ఇశ్రాయేలులు ఐగుప్తులో నుండి తెచ్చిన యోసేపు ఎముకలను షెకెములో అనగా యాకోబు 100 వరహాలకు షెకెము తండ్రి అయిన హమోరు కుమారుల యొద్ద కొనిన చేని భాగములో వారు పాతిపెట్టిరి.
తెచ్చిన యోసేపు ఎముకలను షెకెములో అనగా యాకోబు 100 వరహాలకు షెకెము తండ్రి అయిన హమోరు కుమారుల యొద్ద చేని భాగములో పాతి పెట్టింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
యోసేపు ఎముకలు చూడండి, ఎముకలు కూడా దేవుడు ఎంత వాల్యూ ఇచ్చాడంటే, యోసేపు ఎంత శ్రమ పడ్డాడో, ఎంత బాధపడ్డాడో అంతగా దేవుడు ఏం చేశాడంటే ఫలించడు కొమ్మ, ఫలించడు కొమ్మ అంటే ఫలించడు కొమ్మ నిత్యము ఫలిస్తూ ఉంటారు, చిగురిస్తూ ఉంటారు, అభివృద్ధి పరుస్తూ ఉంటారు. కానీ కథమ కుమారులు ఉన్నారు, ఇంటికి వెళ్ళి చదివితే వాళ్ళ జీవితాలు అర్థమవుతాయి. ఎందుకంటే సమయం లేదు కాబట్టి చదవలేదు. కానీ ప్రమాణము చేయించుకున్నాడు. కానీ ఆ ఇశ్రాయేలీల ప్రమాణాన్ని తప్పింపబడకుండా మరి అందరూ పెద్దలందరూ కూడా వాళ్ళతో వచ్చిన మరి రూబేను, షిమ్యోను, యూదా, బెన్యామీను, మరి జెబూలీను, ఇశ్శాఖారు, మరి ఇంకా దాను, గాదు, వీళ్ళందరూ కూడా అందులోనే చనిపోయారు, ఐగుప్తు దేశంలో చనిపోయారు. కానీ ఇశ్రాయేలీల యొక్క కుమారులు అంటే ఇశ్రాయేలీలు ఎవరినంటారండి? 12 మంది సంతానాన్ని ఇశ్రాయేలీలు అంటారు. ఆ తమ్ముడు అన్నగారుల కొడుకుల చేత ప్రమాణం చేయించుకున్నాడు, నేను నిశ్చయముగా నేను చనిపోతాను, చనిపోయిన నిశ్చయంగా దేవుడు చూడవస్తాడు, మీ మొర్ర వింటాడు, మీరు వెళ్ళిపోతారు మళ్ళీ మన దేశానికి. వెళ్ళిపోయినప్పుడు నా ఎముకలు ఇక్కడ పెట్టొద్దు, నా ఎముకలు మరలా అక్కడికి తీసుకుని వెళ్ళిపోండి అన్నాడు. వెళ్ళిపోయిన అన్నప్పుడు ఆ ప్రమాణం చేయించుకున్న ఆ ప్రమాణం వాళ్ళు నిర్లక్ష్యం చేయక ఆ ఎముకలని ఒక సుగంధ ద్రవ్యములతో ఒక పెట్టెలో ఉంచి ఆ రాత్రి ఐగుప్తు దేశాల నుంచి బయలుదేరిన రాత్రే ఆ ఎముకలు కూడా మర్చిపోకుండా ఆ ఎముకలు కూడా ఎర్ర సముద్రం దాటారండి. దేవుని స్తోత్రం. యోసేపు శరీర రీతిగా దాటకపోయినా ఎముకల రీతిగా ఆత్మరీతిగా దాటేశాడు. దేవుని స్తోత్రం. అలాగే మనము కూడా ఏంటంటే యేసయ్య రక్తం ద్వారా కడగబడిన మనమండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. యోసేపు ఎముకలు ఎర్ర సముద్రం దాటిని ఈ అరణ్యములో ఉన్నాయి. అరణ్యంలో ప్రయాణం చేస్తున్నాం బాబు, దీన్ని ఎక్కడ దుమ్ముతా పెట్టేది పెట్టేందుకు ఎలా మోస్తాం అనుకోలేదు. కానీ యోసేపు మీద ఎంత మక్కువ చూపించారంటే అంత మక్కువ చూపించారు. ఎందుకని మనకు ఆహారం లేనప్పుడు పోషించిన ఈ యోసేపు ఎముకలు ఇవి, యోసేపు ద్వారానే ఈరోజు మనం ఇలా ఉన్నాము అని తెలుసుకునేలా చేశాడు. ఈ రోజు నిందిస్తున్నారా, అవమానిస్తున్నారా, కన్నీరు పెట్టిస్తున్నారా, దుఃఖ పెడుతున్నారా, కానీ ఒక రోజు మన విలువ తెలుసుకునే రోజు రాబోతుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఒక రోజు చెరసాల్లో ఉన్నాడు, ఒక రోజు ఫరో ఇంటిలో పనిచేశాడు, ఆ చేతి ఆ దాసుడుగా అమ్మబడ్డాడు, గోతులో తోయబడ్డాడు, తర్వాత చెరసాల్లో ఉండి చెప్పకూడుతున్నాడు. కానీ అలాంటి వాడు ఏమయ్యాడండి? ప్రధానమంత్రి అయిపోయి అనేకులను పోషించేవారుగా చేశాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ నెల వాగ్దానం, దేవుడు ఇచ్చిన వాగ్దానం ఏమిటంటే, డాడీ గారి దగ్గర మరి తైలం పోసి వాగ్దానం ఇచ్చినప్పుడు నీవు అనేకులను పోషించేవారుగా మిమ్మల్ని చేయబోతున్నాను అన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అపవాదిగాడు ఏదో ఒక బండ తీసుకొచ్చేసి మన దారికి అడ్డంగా పెట్టేసి మనం వెళ్లకుండా చేసేయాలి, మన విశ్వాసాన్ని ఆఫ్ చేసేయాలి, ప్రార్థన ఆఫ్ చేసేయాలి, దేవుని దూరం చేసేయాలి అనుకుంటాడు. కానీ ఆ సమయంలోనే ఇంకా విశ్వాసం పెరిగిపోతూ ఉంటుందో వాడికి తెలియక, ఆ సమయంలోనే ప్రార్థన పెరిగిపోతుంది, ఆ సమయంలోనే ఇంకా దేవుడి మీద పట్టుదల పెరిగిపోతుంది, ఇంకా ప్రార్థన పెరిగిపోతుంది, దేవుడిని ఇంకా గోజాడుతూ ఉంటాము. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరి ఏం చేశారంటే వాళ్ళు చూడండి, యెహోషువ గ్రంథంలోకి వెళ్ళినప్పుడు షెకెములో మరి హమోరు కుమారులు ఏదో కొన్న భూమిలో ఆ చేనులో పాతి పెట్టారంటండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. యోసేపు జీవితాన్ని దేవుడు ఎంత అద్భుతముగా మరి చివరికి చనిపోయినా కానీ ఆ ఎముకలను కూడా ఎంత భద్రంగా కాపాడాడంటే దేవుడు అంత భద్రంగా కాపాడింది. ఎందుకంటే దేవుడు నిన్ను నన్ను కూడా దేవుడు కాపాడుతాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఎముకలకు కూడా అంత శక్తి ఇచ్చాడు చూడండి. మరి రాజుల గ్రంథంలో ఉంటదండి, ఆ ఎలీషా ఎముకలు తగలగానే, మరి సమయం లేదు కాబట్టి చెప్పడానికి చెప్పేస్తున్నాను. ఎలీషా అనే ఎముకలు అంటే ఆయన చనిపోయారంట. ఎలీషా చనిపోతే ఆ ఎముకలు ఆయన సమాధి పెట్టారంట. అయితే వీళ్ళు ఆ సమాధిలోని సమాధి చేసేసారు. కొంతకాలానికి ఇంకో వ్యక్తి చనిపోయాడు. చనిపోతే అక్కడే వీళ్ళు తవ్వుతున్నారు మళ్ళీ ఇంకో మనిషిని కపెట్టడానికి. తవ్వేటప్పటికి ఈలోగా ఎలీషా ఎముకలు చేతికి తగిలినాయి. ఈలోగా యుద్ధానికి వచ్చేస్తున్నారు ఇశ్రాయేలు మీదకి. ఆ శవాన్ని అక్కడ ఆడేసి పరిగెట్టుకుంటూ పోతున్నారు వీళ్ళు. ఇంకా వాళ్ళు వచ్చేస్తున్నారు రా బాబు ఇంకా అనేసి ఎలీషా ఎముక తగలగానే ఆ చచ్చిన వాడు కూడా వాళ్ళతో కూడా పరిగెట్టుకుంటూ బయటపోయాడటండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంటే ఏంటి, ఎముకలకు కూడా దేవుడు అంత అభిషేకం ఇచ్చాడండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనకైనా ఈ శ్రమలు, మనకైనా దుఃఖం, మనకైనా బాధ అని అనుకుంటాం. కాదు, మనం ఎంతో విలువైన వారము, మనం ఎంతో ఘనమైన వారము, మనము రాజులైన యాజక సమూహం మనమండి. దేవుని సొత్తైన ప్రజలము మనము. మన మీదకి ఎన్ని అపవాదుగాడు ఎన్ని తీసుకు వచ్చినప్పటికీ కూడా వాటన్నిటినీ మబ్బు వలె మంచు వలె దేవుడు తొలగించేస్తూ ఉంటాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. యోసేపును దేవుడు దీవించిన దేవుడు ఫలించిన కొమ్మగా, నీటి యొద్ద ఊట యొద్ద ఫలించిన కొమ్మగా, రెమ్మలు గోడ దాటి రెమ్మలు. అలాగా మనము కూడా అనేక గోడలు, సాతానుగాడు గోడలు కట్టేస్తూ ఉంటాడు, ఫలించకుండా మనం వెళ్ళనివ్వకూడదా. కానీ ఆ గోడే మనకు ఆధారమై ఆ గోడ నుంచి వెళ్ళి అవతల అవతల దూసుకుంటూ వెళ్ళిపోయి ఫలించేస్తూ ఉంటాం మనము. దేవుని స్తోత్రం. దేవుడి చిన్న వాక్యం మనం ఇంట్లో దీవించబడును గాక. ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడానికి వందనాలు, కృపగల దేవానికి వందనాలు, దయగల తండ్రి నీకు వందనాలు తండ్రి, పరిశుద్ధాత్ముడానికి స్తోత్రాలు తండ్రి, రక్షకానికి వందనాలు తండ్రి, విమోచకుడానికి వందనాలు తండ్రి, యేసయ్యానికి వందనాలు. యోసేపు ఫలించడి కొమ్మ, నీటి యొక్క ఊరెడి కొమ్మ అన్నావు ప్రభువా, నీ స్తోత్రాలు తండ్రి. ఇదిగో ప్రభువా, అయ్యా యేసయ్య గోడ దాటి ఫలించునన్నావు తండ్రి, వ్యాపించును, దాని రెమ్మలు వ్యాపించునన్నావు ప్రభువా. అటు రీతిగా ఈ పరిచర్య ప్రభువా మారుమూల ప్రాంతాల్లోంచి, పల్లెటూరులోంచి, గ్రామాల్లోంచి, పట్టణాల్లోంచి, ఇదిగో పెద్ద సిటీల్లోనే నువ్వు నడిపిస్తున్నావు. రాష్ట్రాల వెంబడి, దేశాల వెంబడి నువ్వు నడిపించబోతున్నందుకు వందనాలు చెల్లిస్తున్నావు ప్రభువా. యేసయ్యా నీ స్తోత్రాలు. అపవాదిగాడు అనేక కంచెలు, అనేక గోడలు కట్టినప్పటికీ వాటిని దాటి మేము ఫలించే శక్తి పరిచర్యకు దయచేసి నడిపించమని ప్రభువా. వచ్చిన బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించి బలపరచమని ఇది అయ్యా నీ వాక్యము చెప్పిన బిడ్డలు నాయన దీవించండి. వాక్యము వారి హృదయాల్లో ఫలింప చేయండి ప్రభు. విన్న బిడ్డలకు ఫలింప చేయండి. నీ వాక్యాన్ని విత్తిన బిడ్డలకు ఫలింప చేయండి ప్రభువా. ఆశీర్వదించి నడిపించమని. యోసేపు ఎముకలను ఎంత భద్రముగా కాచి నువ్వు నడిపించావు. నిజమే ప్రభువా, యోసేపు ఎంతో ద్వేషించబడ్డాడు, దూషించబడ్డాడు, వెలివేయబడ్డాడు, నిందించబడ్డాడు, కొట్టబడ్డాడు, చెరసాలలో వేయబడ్డాడు. అయినను యోసేపును నాయన చనిపోయాక కూడా ఎంతో విలువైన వాడిగా నువ్వు చూసావు ప్రభువా. ఇదిగో యోసేపు ఎముకలు ఇదిగో ఇశ్రాయేలు దేశానికి, కనాను దేశానికి చేరాయి ప్రభువా. నీ స్తోత్రాలు తండ్రి, నువ్వు ఎంత ఘనమైన దేవుడు అయ్యా. అయ్యా, ఒక తల్లి కూడా మమ్మల్ని ప్రేమించలేదు, ఒక తండ్రి కూడా నీలా ప్రేమించలేడు ప్రభువా. కానీ ఒక తల్లి కన్నా, తండ్రి కన్నా, ఒక చెల్లి కన్నా మిన్నగా నువ్వు ప్రేమించే దేవుడు, ఒక అన్న కన్నా మిన్నగా ప్రేమించే దేవుడు అయ్యా. నీ వంటి దేవుడు మాకెవరున్నారయ్యా? నీవే లేకపోతే మేమే లేమయ్యా, మా బ్రతుకే లేదయ్యా, ఎప్పుడో నశించిపోదుమయ్యా. అయ్యా, నీ నిరీక్షణతో, నీ నిరీక్షణతో మేము నడుస్తున్నామయ్యా. శుభప్రదమైన నిరీక్షణతో నడిపిస్తున్నావు. నీ పరిశుద్ధాత్మ ధైర్యంతో మమ్మల్ని నడిపిస్తున్నావు ప్రభువా. నీ పరిశుద్ధాత్మ అభిషేకంతో మమ్మల్ని నడిపిస్తున్నావు. నీవే కృప చూపి నడిపించండి. పరిచర్య ఈ వారం అంతా కూడా నీ కృప కాపుదలిచ్చావు. మా ప్రయాణాల్లో, పోరాటాల్లో జయమినిచ్చావు. జయము నీదే అన్నావు ప్రభువా. యుద్ధము యెహోవాది, జయము నీదే అని సెలవిచ్చావు. ఆ రీతిగా నీ మాట నెరవేర్చుకుని మా ప్రయాణాల్లో అపవాదిని ఓడించి, అపవాది సిగ్గుపరిచి ప్రభువా, మాకు జయమునిచ్చి ఘనతనిచ్చి నడిపించావు ప్రభువా. ఇది వారమంతా ప్రయాణాల్లో, సువార్తల్లో, అయా గృహ కూడికల్లో, అయా మరి సమస్త పరిచర్యల్లో మీరుండి నడిపించి, నీ దైవజనులకి రెండంతల ఆత్మశక్తితో నడిపించి, ధైర్యము, శక్తిని, బలమును, ఆరోగ్యమును దయచేయమని ప్రభువా. బిడ్డలు మొదటి ఆరాధన, రెండో ఆరాధన చూసుకుని బిడ్డలు చుట్టూ కంచె వేసి నడిపించమని ప్రభువా, సహాయము చేయమని తండ్రి, అద్భుత కార్యములు అనుగ్రహించి నడిపించమని మా ప్రభువును మా రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో బ్రతిమలాడి వేడుకొనుచు ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఆమేన్. తండ్రి అయిన అలాగే ఆశీర్వాద ప్రార్థన, ముగింపు ప్రార్థన చేసుకుందామండి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ఇప్పుడును ఎప్పుడును ఎల్లప్పుడును మనకును లోకములో ఉన్న సకల పరిశుద్ధులకును తోడైయుండి నడిపించును గాక. ఆమేన్, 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 ఆమేన్. వందనాలు. ప్రార్థన చేయొచ్చు.